అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకటవుతుంది ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి మంగళవారము మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకటవుతుంది ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఈరోజు మనం మనం చదువుతున్నటువంటి కృపావార్తను చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీ దగును, అరణ్యము మొదలుకొని లెబానోను వరకును, ఎఫ్రటిస్ నది మొదలుకొని పడమట సముద్ర సముద్రం వరకును మీ సరిహద్దులు వ్యాపించును. సో ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఇక్కడ రాయబడిన మాట, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీ దగును. సో ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నాము. ఏమనండి? మీరు అడుగుపెట్టి ప్రతి స్థలమును మీ దగును. ఓకే, దేవుడు ఏమంటున్నాడు? దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మీరు అడుగుపెట్టి ప్రతి స్థలం మీకు ఇస్తానని దేవుడు అంటున్నాడు. సో మనం నీవు అడుగుపెట్టి ప్రతి స్థలము ఆయన నీకు ఇవ్వాలంటే నువ్వు చేయాల్సింది ఏంటి? చూడండి, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలం అంతా కూడా దేవుడు నీకు ఇస్తాడు. అయితే నీవు నేను చేయాల్సిన కొన్ని ఉన్నాయి. సో దాంట్లో మొదటిది ఏంటి అని అంటే రండి, ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయము మనం చూసినట్టు ఇరవై రెండో వచనంలో కొన్ని విషయాలు చూస్తున్నాం. మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి. సో నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలం కూడా ఆయన నీకు ఇవ్వాలంటే నీవు నేను చేయాల్సిన మొదటి పని ఏంటి? నీకైనా నాకైనా మనం అడుగుపెట్టి ప్రతి స్థలములో కూడా ఆయన ఖచ్చితంగా మనకు అన్నీ ఇవ్వాలంటే మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే ఏంటి? ఆయన ప్రేమించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దేవుని మనం ప్రేమిస్తామో, దేవుని ప్రేమించినప్పుడు ఏం జరుగుతుంది? ఆయన ప్రేమించినప్పుడు చూడండి, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతున్నట్టు. ఏది జరిగినా మేలు కొరకే. సో కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, వేదనలు వచ్చినా అది మేలు కొరకే. ఈరోజు ఉదయకాలం పడకల మీద లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం దేవుడు మీకు ఇవ్వాలంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి? ఆయన ప్రేమించడం నేర్చుకోవాలి. రెండవదిగా ఎప్పుడైతే ఆయన ప్రేమిస్తావో అప్పుడు ఆయన దీవెనలన్నీ కూడా మేలు, దేవుని ప్రేమించేవారు కనుక ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలు కొరకే. నువ్వు ఆయన ప్రేమిస్తే దేవుడు నీకు మేలు కొరకే అన్నిటిని సిద్ధపరచగలుగుతాడు. కీడును కూడా మేలు కొరకే సిద్ధపరిచేవాడు ఉంటాడు. ఇది మొదటి కోణం. ఏ రెండో కోణాన్ని చూసినట్టే ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆయన మార్గములు అన్నిటిలో నడుచుచు. సో రెండో కోణం ఇచ్చారు. మొదటిగా ఆయన ప్రేమించాలా, రెండోది ఆయన మార్గంలో నువ్వు నడవాలి. అంటే దేవుని మార్గంలో ఎప్పుడైతే నువ్వు నడుస్తావో, దేవుని మార్గంలో ఎప్పుడైతే నువ్వు నడవటానికి ఇష్టపడతావో అప్పుడు ఖచ్చితంగా నేను ఆ క్రైస్తవ జీవితంలో నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవునికి ఇస్తాడు. ఆయన ప్రేమించాలా, ఆయన మార్గంలో నడుచుకుంటూ వెళ్ళాలి. ఆయన మార్గంలో నుండి దారి తప్పిపోకూడదు, ఆయన మార్గంలో నుండి తొలగిపోకూడదు. ఎప్పుడైతే ఆయన మార్గం నుండి తొలగిపోతావు, ఆయన మార్గం నుండి ఎప్పుడైతే దారి తప్పిపోతావో అప్పుడు నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని నీకు ఇవ్వటం కాదు కదా, నీ స్థలం ఉండ స్థలం కూడా పోయింది నీ దగ్గర నుంచి. సో రెండో కోణం ఏంటంటే నీవు ఆయన్ని ప్రేమించాలా, ఆయన మార్గంలో నడిచినప్పుడు నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని ఆయన నీకు ఇస్తాడు. నువ్వు అలా కాదని చెప్పి ఆయన మార్గంలో నడకోకుండా, ఆయన ఆయన ప్రేమించుకోకుండా దేవుడు నాకు అడుగుపెట్టే స్థలాన్ని అంతా ఇస్తాడు అని చెప్పి నువ్వు వెళ్తే నీకు ఉన్నది కూడా పోయింది.
సో ఆయన నీకు నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని నీకు ఇవ్వాలంటే నువ్వు ఆయన ప్రేమించాలా. రెండు, ఆయన మార్గంలో నడుచుకోవాలి. మూడోదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలోనే ఆయనను హత్తుకొని. సో మూడో కోణం ఏంటంటే ఆయన హత్తుకోవాలి. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి హత్తుకుంటావో, ఎప్పుడైతే దేవుని హత్తుకుని జీవిస్తావో అప్పుడు ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ ఏం చేయబడుతుందండి, నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలం దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఆయన హద్దుకోనప్పుడు, నువ్వు ఆయన హద్దుకుని ఉండవనప్పుడు, అంటే ఒక కుమారుడు తన తండ్రిని ఎలా హద్దుకుంటాడు, కుమార్తె తన తండ్రిని ఎలా హత్తుకునిద్దో అలాగ ఆయన్ని తండ్రిలా భావించి నువ్వు ఆయన హద్దుకుని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాడు. కోరాహు కుమారులు చూడండి, బలిపీఠాన్ని గట్టిగా పట్టుకున్నారంటే దేవుని హత్తుకుని ఉండాలి. కానీ వారి వారి జీవితాలు ఎంతో గొప్ప మేలు పొందుకుంటూ వచ్చారు. సో ఈరోజు దేవుడు నువ్వు అడుగుపెట్టి ప్రతిదీ నీకు ఇవ్వాలంటే ఏం చేయాలా? ఆయన హద్దుకుని ఉండాలి. నాలుగో కోణం చూద్దామండి. ఇదే వచనంలో, ఇదే అధ్యాయం నిర్గమకాండం, సారీ ఆది కాండం, సారీ ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలోనే నాలుగో మాటను చూస్తున్నాం. ఏమని? మీరు చేయవాలని మీ నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలను అనుసరించి. సో ఒకటి ఆయన ప్రేమించాలి, రెండు ఆయన మార్గంలో నడుచుకోవాలి, మూడు ఆయన హత్తుకుని ఉండాలి, నాలుగు ఆయన మనకు ఆజ్ఞాపించే ఆజ్ఞను అనుసరించాలి. ఏం చేయాలండి? ఆయన ఆజ్ఞాపించే ఆజ్ఞను మనం అనుసరించాలి. ఏదైతే మనకు ఆజ్ఞాపిస్తున్నాడో దాన్ని అనుసరించడం మన జీవితాల్లో ఉండాలి. అంటే దాన్ని వెంబడి వెళ్ళాలి. దేవుడు మనకు ఆజ్ఞాపించే ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటూ వెళ్ళాలి. దేవుడు మనకు ఆజ్ఞాపించే ప్రతి ఆజ్ఞని అనుసరిస్తూ, అంటే అది చేస్తూ, అది జీవిస్తూ, దానిలో మనం జీవిస్తూ దాని ప్రకారం ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు దేవుని ఆజ్ఞను మర్చిపోయి, దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా జీవించి నాకు దేవుడు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని ఇస్తానన్నాడు కదా నువ్వు సంతోషిస్తే దేవుడు ఇవ్వడు. దేవుడు నీవు అడుగుపెట్టి స్థలాన్ని ఇవ్వాలంటే ఆయన నీకేదైతే చెప్పాడో ఆజ్ఞల ప్రకారం నువ్వు అనుసరించినప్పుడే నీకు ఇస్తాడు. ఇక ఐదవ కోణం రండి, ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూడండి, చివరిలో చదువుతున్నా, జాగ్రత్తగా నడుచుకునే వాళ్ళు. సో దేవుణ్ణి జాగ్రత్తగా నడుచుకోవాలి, ఎట్లా పడితే అట్లా నడవటం కాదు. దేవుడు అంటే జాగ్రత్త కలిగి ఉండాలి, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుడు అంటే జాగ్రత్త కలిగి ఉంటామో, దేవుని కార్యాలంటే మనం జాగ్రత్త కలిగి ఉంటామో, అప్పుడు ఖచ్చితంగా నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలం మందు దేవునికి ఇస్తాడు. నీకు జాగ్రత్త లేనప్పుడు దేవుడు అన్న జాగ్రత్త లేదు, దేవుని కార్యాలన్నా జాగ్రత్త లేవు, దేవుని మందిరం అన్నా నా జాగ్రత్త లేదు, ఏది పడితే అది చేస్తూ, ఏ పాపం పడితే అది చేస్తూ నీకు ఇష్టానుసారం నువ్వు జీవిస్తూ వెళ్ళినప్పుడు నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని దేవుడు నీకు ఇవ్వడు. సో నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని దేవుడు నీకు ఇవ్వాలంటే నువ్వు జాగ్రత్తతో కూడిన, అంటే భయభక్తులతో కూడిన జీవితాన్ని నువ్వు జీవించాలి. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడు నీవు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి నీవు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవుడు నీకు ఇవ్వాలంటే నువ్వు ఆయన ప్రేమించాలి. రెండు, ఆయన మార్గంలో నడుచుకోవాలి. మూడు, ఆయన హత్తుకుని ఉండాలి. నాలుగు, ఆయన ఆజ్ఞను అనుసరించాలి. ఐదు, మంచి జాగ్రత్త కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు నీవు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాడు. అట్లు దేవుడు నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని నీకు నాకు అనుగ్రహించినట్లు ప్రభు సాయం చేయను కాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఎత్తబడిన వాక్యం మీరు కట్టి ఫలింపచేయండి. ఉదయకాల పడకల మీద నుంచి లెగడుతున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. మీరు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని మీకు ఇస్తానన్న ప్రభు, మేము అడుగుపెట్టే స్థలాన్ని మీరు మాకు ఇవ్వాలంటే మేము మిమ్మల్ని ప్రేమించాలా తండ్రి. మీ మార్గంలో నడవాలి, మిమ్మల్ని హత్తుకోవాలి, మీ ఆజ్ఞను అనుసరించాలి.
తర్వాత ప్రభు జాగ్రత్త కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడే ప్రభు మేము అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని మీ ద్వారా పొందుకోగలుగుతాం. ఇవేవి మా జీవితాలు లేనప్పుడు దేవా మేము మేము అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని మేము పొందుకోలేం. ఎందుకంటే మా జీవితంలో మంచి జీవితం లేదు, క్రైస్తవ జీవితం లేదు. కాబట్టి ప్రభు ఇక్కడి నుంచి మీరు చెప్పిన కోణంలో మిమ్మల్ని ప్రేమిస్తూ, మేము ఈ యొక్క మార్గంలో నడుచుకుంటూ, దేవా మీ ఆజ్ఞ అనుసరిస్తూ తండ్రి మా జీవితంలో ప్రభా ఏవైతే చేయాలో ప్రభు మంచి ప్రవర్తన కలిగి తండ్రి మీ సన్నిధిలో జీవించే వారికి మమ్మల్ని సిద్ధపరచమని యేసు ప్రభు నామములో విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాభివందనములు. ప్రైస్తున్నాను.